మమ్మల్ని క్షమించండి కాకేశ్వరుల వారు.
శనివాహనం కాదమ్మా, ఈయన కాకాసురుడమ్మా.
మీకు నైవేద్యం పెట్టాలా? నేను ఇప్పుడే వెళ్ళి పెరుగన్నం తీసుకొస్తాను.
ఓహో, నువ్వేనా?
క్షమించండి మహానుభావా, ఇదిగో నైవేద్యం తినండి.
తినండి మహానుభావ, తినండి. లేదంటే కన్నయ్య బోర్లా పడేంత వరకు మేము ఇక్కడ ఉండాల్సి వచ్చినట్టే అదే విధంగా తినేంత వరకు మిమ్మల్ని కూడా కదలనివ్వదు.
అంటే నీ ఉద్దేశం ఏమిటి సులక్షణ? నేను బలవంత పెడుతున్నానా? లేదు కదా? హా?
అలాంటిదేం లేదు.
ఆరగించండి కాకేశ్వర. ఇదిగో వీళ్ల కోసమైనా తినండి.
తినండి కాకేశ్వర, తినండి.
తినండి
ఇంత బతుకు బతికి పెరగన్నం తినాలా? మెత్తని మాంసం పెట్టొచ్చు కదా. నేను తినాలంటే మాంసం తెచ్చిపెట్టండి.
తినండి కాకేశ్వర, లేకపోతే మాపై శనిదేవుడి దృష్టి పడుతుంది.
శని దృష్టి పడుతుందో లేదో కానీ నా కన్ను మాత్రం పడింది తనపై. అందుకోసమే నేను ఇంత దూరం వచ్చాను.
ఇంకా ఎంతసేపు ఎదురు చూడాలి కాకేశ్వరుడు గారు? తినండి.
వీళ్ళు నన్ను వదిలిపెట్టేలా లేరు. వీళ్లను తప్పించుకోవాలంటే తినకు తప్పదు.
ఈ చద్దన్నంతో మొదలైంది కాకాసురా, నీకు అసలైన స్వాగత సత్కారం నేను చేస్తాగా.
నారాయణుడికి శతకోటి వందనాలు. కాకేశ్వరుణ్ణి పంపించారు.
నారాయణుడికి శతకోటి నమస్కారాలు అయ్యేలోపే మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం.
పద పద, మనం బయలుదేరదాం, పదండి.
మంచిది కాకేశ్వర, ఈ రోజుకి నేను తరించినట్లే. మీరు సంతోషమేగా? అరే అందరూ, అరే ఆగండి.
యశోదా, నేను ఒకసారి చావుడికి వెళ్ళొస్తాను.
వెళ్ళండి స్వామి, వెళ్ళండి. ఈ రోజు నువ్వు చాలా అల్లరి పెట్టావు కన్నయ్య. అమ్మనలా అల్లరి పెట్టకూడదు. మీ అమ్మ మాటని నిలబెట్టాలి, సరేనా? పిల్లలతో పంతం పెట్టుకుంటేలా? సరే అయితే నువ్వు కాస్త అల్లరి తగ్గించుకో.
ఈరోజు మా కన్నయ్య బోర్లా పడ్డాడు. రేపు కూర్చోవడం నేర్చుకుంటాడు, నడక, పరుగు, తరువాత ఆటలు కూడా నేర్చుకుంటాడు. నీకు బాలమిత్రులొస్తారు. ఆటల్లో పడి అమ్మని మర్చిపోవు కదా, చెప్పు. పద.
తెగ మాట్లాడుతుంది. ఆ పిల్లాడికి ఏమైనా అర్థమవుతుందా పాడా? ఎందుకు మాట్లాడుతుందో అర్థం కావట్లేదు.
తల్లి మాటలు పిల్లలకు చాలా బాగా అర్థమవుతాయి కాకాసురా, కానీ అది నీకేమాత్రం అర్థం కాదు.
ఏం చెయ్యాలన్నా సరే ఇదే మంచి సమయం. ఓ
ఏమిటా చప్పుళ్ళు? ఎవరొచ్చారు వంటింట్లోకి? అయ్యో నారాయణ, ఏం చేయాలిప్పుడు? ఉజ్వల్, ఇదంతా చేసింది నువ్వేనా?
లేదు పెద్దమ్మ,
నిజం చెప్పు.
నిజం చెప్తున్నాను. కాకొచ్చింది, కాకి పురుషుడు, కాకి.
చాలు, నాకంతా అర్థమైంది. కాకమ్మ కథలు చెప్తున్నావు కదూ, మా వంటిల్లంతా చిందరవందర చేసేశావు. లడ్లెక్కడున్నాయో వెతుక్కుంటున్నావు కదా, అవునా?
కాదు కాదు పెద్దమ్మ.
తీసుకో. ఇంకెప్పుడూ ఇలా చెయ్యొద్దు, అర్థమైందా? ఇక వెళ్ళు, కన్నయ్యని జాగ్రత్తగా చూసుకో. అదిగో తుడుచుకో మొహం, తుడుచుకుని వెళ్ళు. పెదనాన్నొచ్చాక ఇంట్లో దిగబెడతారులే. ఎలా సర్దాలరా దేవుడా. ఇంకా పడాల్సినవేమైనా మిగిలాయా? లేకపోతే వెళ్ళు. కాకి పురుషుడంట కాకి పురుషుడు, అల్లరి పిల్లాడు. సుమతి ఎలా వేగుతుందో ఏమో. ఆ శంకరి పిన్ని కాస్త పద్ధతిగా పెంచొచ్చుగా. తన మనవణ్ణే మర్చిపోయింది. కాని నేను ఊపిరి తీసుకోవడమైనా మర్చిపోతాను గాని కన్నయ్యని మర్చిపోను.
అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? ఈ తాయెత్తులు మంత్రాలు నా నుండి నిన్ను కాపాడుతాయా? ఈ కాకాసురుడి నుంచా? వేలిడంత లేడు ఇతను, ఇంత బలమా?
అమ్మ ఎంతో నమ్మకంతో తెచ్చివేసింది కాకాసురా, దాన్నంత సులభంగా లాక్కొనిస్తానా?
ఉజ్వల్, అల్లరి చేశావంటే బామ్మతో చెప్తాను. ఆవిడొచ్చి నీ చెవులు మెలిపెడుతుందంతే.
ఇప్పుడు చూడు, నిన్ను నీ ఉయ్యాలతో సహా లాక్కెళ్ళిపోతాను నీ మృత్యు ముఖంలోకి.
ఈ భూభారాన్ని మోసేవాడిని నేను. నువ్వు నా భారాన్నెలా మోయగలవు కాకాసురా? నీ ధైర్య సాహసాల్ని మెచ్చుకోవలసిందే.
ఉజ్వల, కన్నయ్య ఉయ్యాలని జాగ్రత్తగా చూసుకో.
ఉయ్యాలంటూ ఉంటే కదా దాన్ని చూసుకోవడానికి.
చూస్తుంటే నా గోళ్ల వాడిని పెంచాల్సి వచ్చేటట్టుంది.
పెద్దమ్మ
మహారాజా, మీరు నన్ను ప్రమాదంలో పడేశారు. గోకులంలో పుట్టిన బాలుడు అసురుల పాలిటి యమధర్మరాజే మహారాజా.
పైకిలే.
పెద్దమ్మ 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 పెద్దమ్మ, నీలమణి ఉయ్యాల ఉయ్యాల అక్కడ.
అయ్యో, ఈ ఉజ్వల్ వెళ్ళి జరిగిందంతా చెప్పేస్తున్నాడో ఏంటో.
ఊరికి అరవకుండా నెమ్మదిగా చెప్పు.
నీలమణి ఏం చేశాడో తెలుసా? ఆ కాకి రాక్షసుడు ఉయ్యాల విరిగిపోయింది.
ఏంటి?
ఈ పాటికి ఉజ్వల్ అంతా చెప్పేసుంటాడు. అమ్మ కూడా వస్తుంటుంది. ఉయ్యాల విరిగిపోయి కనిపించిందంటే.
ఒక్క క్షణంలో నా ప్రాణాలే పోయినట్లు అనిపించింది. అయినా ఈ ఉయ్యాల్ని ఎవరి పక్కకు జరిపారు? హా, నేను తిన్నగా పెట్టి వెళ్ళాను కదా. హా, దీన్ని ఇక్కడికి ఎవరు లాగారు? నువ్వుంటే ఏదో ఒక ఉపద్రవం తప్పదు. పద, మీ ఇంట్లో వదిలేసొస్తాను.
భలే ఇరుక్కున్నాడు.
బామ్మలంటే మనవళ్ళని జాగ్రత్తగా చూసుకుంటారు, కానీ మీరు ఏమాత్రం పట్టించుకోరు. ఎవరైనా మనవన్ని మర్చిపోయి వస్తారా?
నోటికొచ్చిందల్లా మాట్లాడొద్దు. వాడు ఎవరి కొడుకు? నీకా నాకా?
నా కొడుకే. నా కొడుకైతే మీకు మనవడు కాదా? బాధ్యతంతా నాకు వదిలేసి తప్పించుకోవాలని చూడకండి. అక్క, ఈ
అరే, మీరిద్దరూ గొడవ పడుతూ ఉంటే మీరెప్పటికీ మారలేరు. మీరిద్దరూ పట్టించుకోలేదు కాబట్టే తను ఇక్కడే ఉండిపోయాడు. మీరిద్దరూ ఇలాగే గొడవ పడుతూ ఉంటే తను ఇక్కడే ఉండిపోతాడు.
అవును యశోదా, జరిగింది పొరపాటే.
అక్క, దయచేసి క్షమించండి.
మధ్యలో నేను క్షమించడం ఏంటో చెప్పండి. ఆ, క్షమాపణలు చెప్పాల్సిందే. అరే, తను ఎంత అల్లరివాడంటే ఎంత అల్లరివాడంటే మా వంటిల్లంతా క్షణంలో అస్తవ్యస్తం చేసేశాడు. కన్నయ్య ఉయ్యాల్ని అటుండేది ఇటు లాగేశాడు.
లేదు లేదు, నేను అల్లరి చేయలేదు. నేను నిజం చెప్తున్నాను. మీరంతా ఆ కాకి పెరుగు పెట్టారు కదా, ఆ కాకే చేసింది ఇదంతా.
ఇదిగో ఇది వరస.
మర్యాదకు నిజం చెప్తావా? కాళ్ళు విరగ్గొట్టమంటావా? ఇంటికెళ్తే మళ్ళీ దెబ్బలు తప్పవు నీకు.
అరే తనని చెప్పనివ్వు. ఇదిగో నాన్న, నువ్వు చెప్పు.
నేను చెప్పింది నిజమే బామ్మ. నా కళ్ళతో స్వయంగా చూశాను నేను. తను ఇలా ఎగిరొచ్చాడు, లోపలికొచ్చాక రాక్షసుడుగా మారి అన్ని చిందర వందర చేశాడు.
ఈ వాగుడుకాయి తను ఇరుక్కుంటాడు, నన్ను ఇరికిస్తాడు.
నువ్వేం చేశావు? భయపడ్డావు కదూ?
అక్క, మీరు కూడా విన్ని.
లేదు లేదు, నేను భయపడలేదు. నేను తన్ని అడ్డుకున్నాను తెలుసా. ఏరా కాకయ్య, పాత్రలన్నీ కింద పడేస్తావా, నీకెంత ధైర్యం అనేసరికి భయపడి ఆగిపోయాడు. అప్పుడేమో మీరు లోపలికొచ్చారు పెద్దమ్మ, దాంతో కాకిగా మారి ఎగిరిపోయాడంతే.
కథలు చెప్పడంలో నీ తర్వాతే ఎవరైనా. అందుకే నిన్నందరూ వాగుడుకాయ అని పిలుస్తారు.
నా మాట నమ్మమ్మా, నేనేమీ వాగడం లేదు. ఆ నీలమనే మహాబలుడు.
హే,
అవును పెద్దమ్మా, ఆ కాకయ్య వంటింట్లోంచి బయటికొచ్చి నీలమణి మీద దాడి చేశాడు. అప్పుడు మన మహాబలి నీలమణి తనని ఆకాశంలోకి విసిరేశాడు. దెబ్బలతో మనవాడు వెళ్ళి మధురలో పడిపోయాడు. నీలమణి తనని ఆకాశంలోకి విసిరేశాడు. దెబ్బలతో మనవాడు వెళ్ళి మధురలో పడిపోయాడు. నవ్వుతావేంటి పెద్దమ్మా?
వీడి కాకమ్మ కథలు విని మీకు నవ్వొస్తోందా? హా? సుమతి, పిల్లల విలువెంతో తెలుసా? హా? ఒక పిల్లాన్ని కనడానికి తల్లి ఎన్ని పాట్లు పడుతుందో తెలుసు కదా? పసివాడి గొంతు వినాలని పరితపించిపోతుంది. అప్పుడుగాని సంతాన సౌభాగ్యం లభించదు. శంకరమ్మత్త, మీకు మీకైనా తెలియాలి కదా సంతానం ప్రాధాన్యత. అయినా మర్చిపోతే ఎలా? పసిపిల్లల్ని పెంచి పోషించాల్సింది ఇలాగేనా చెప్పండి? సరే, ఇక జాగ్రత్తగా చూసుకోండి. హా? ప్రణామాలు పూజారి గారు.
నారాయణ నారాయణ
నారాయణ నారాయణ పూజారి గారు.
నేనే అనుకుంటున్నాను జన్మ నక్షత్రోత్సవం ఎప్పుడు చేయాలో కనుక్కోవడానికి మిమ్మల్ని పిలవాలని.
నేనొచ్చింది అందుకే రాణమ్మా.
సరే యశోదా, మేం వెళ్ళొస్తాం.
ఏంటి మరి మీ పుత్రుడు? సరిపోయారిద్దరు.
లే లే మూర్ఖుడా, లే లే, పైకి లే లే. చూడండి, ఈ మూర్ఖుడు పంపడానికి ముందు ఎన్నెన్ని ప్రగల్భాలు పలికాడో గుర్తుందిగా.
మహారాజు తన శత్రువుని చంపడానికి పంపిన అసురుడు రాజదర్భంలోకి వచ్చి పడ్డాడు. ఒళ్ళంతా దెబ్బలే.
స్వామి, స్వామి, మన పుత్రుడు
దేవకి, నెమ్మదిగా మాట్లాడు.
మన పుత్రుడా కాకాసురుణ్ణి ఓడించాడు స్వామి.
నీకు ముందే చెప్పానుగా దేవకి, తనకేమీ కాదని.
మీరు సరిగ్గా చెప్పారు స్వామి. మనం మన మీద, ఆ శ్రీమన్నారాయణుడి మీద నమ్మకం ఉంచితే చాలు.
మా అమ్మా నాన్నలపై గూఢాచర్యం అంత సులభం కాదు.
మా అన్నయ్య ఎన్ని ఎత్తులు వేసినా సరే తను, నా ఉద్దేశం ఏంటంటే స్వామి, మా అన్నయ్య ఎన్ని ఎత్తులు వేసినా సరే ఆయన నాకు అన్నయ్యే కదా. వారు మనకేం చేసినా మంచి చేస్తారు. ఈరోజు కాదంటే రేపు తన సోదరుణ్ణి తప్పకుండా తన హక్కున చేర్చుకుంటారు.
మంచి మాట అన్నావు దేవకి.
తమరి అనుమానం నిజమే మహారాజా. ఎవరో ఉన్నారిక్కడ. ఆ మాయ విష్ణువుదేమో.